హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు Hamsini South India state level karate ఛాంపియన్షిప్లో participate చేసిందండి. దాంట్లో సెకండ్ ప్రైజ్ వచ్చిందండి తనకు. ఇలా ఇండోర్ స్టేడియంలో జరిగిందండి తనది. ఇలా ఉంది స్టేడియం అంతా. ఇది తనది కిట్ అండి. అక్కడ బ్లూ కలర్ వేసుకుంది కదండి కిట్, తనే హంసిని రైట్ సైడ్కి. హంసిని కరాటికి పోబట్టి దగ్గర దగ్గర సిక్స్ ఇయర్స్ అవుతుందండి. ఇప్పుడు తనకు బ్లాక్ బెల్ట్ కూడా వచ్చింది. Junior junior level first level black belt వచ్చిందండి. జస్సు కూడా వెళ్తా ఉంది. ఇంకా ఇప్పుడు తను చాలా జూనియర్ అనమాట, స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది. ఫస్ట్ ఇయరే అండి తను పోబట్టి. లాస్ట్ ఇయర్ నుంచి పోతా ఉందండి. అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ నుంచి పోతా ఉందన్నమాట. డైలీ మార్నింగ్ వచ్చేసి సిక్స్ టు సెవెన్ ఉంటుందండి తనది క్లాసు ఇద్దరిది. ఇది లెవెన్ ఇయర్స్ వాళ్ళకండి. తను ఫైటింగ్లో ఒకటి పార్టిసిపేట్ చేసింది. కట్టా కూడా ఉంటుంది ఇందులో. తను ఫైటింగ్లో ఒకటి పార్టిసిపేట్ చేసిందండి. ఇదే అండి తనకు వచ్చిన మెడల్, సర్టిఫికేట్. సర్టిఫికేట్ ఇలా ఒక కవర్లో ఇచ్చారు. చాలామంది ఉండడం వల్ల దాని దాని మీద పేరు అవి రాయలేదు వాళ్ళు. తర్వాత ఇది next belt up grade test అండి. ఇది ఫిట్నెస్ని టెస్ట్ చేస్తున్నారు ఇక్కడ. దీనికి వచ్చేసి కాస్ట్ ట్వంటీ త్రీ థౌజండ్ అండి.
ఆ బ్లాక్ బెల్ట్ మీదే టూ రెడ్ క్లాత్తో ఇలా స్టిచ్చెస్ మాదిరి వేస్తారు. ఇలా అన్నీ టెస్ట్ చేస్తున్నారండి ఫిట్నెస్ని. యాక్చువల్గా ఇందులో ఫైటింగ్ ఉంటుందంట అండి. ఏమంటే కిట్ యూజ్ చేయకుండా ఫైట్ చేయాలన్నమాట. పేరెంట్స్ ఒప్పుకోలేదని చెప్పేసి ఫైట్ చేయనీలేదు పిల్లలతో. పెద్దవాళ్ళు కూడా ఉన్నారండి ఇందులో, చూడండి. పిల్లలందరూ ఇలా చేస్తున్నారు చూడండి. ఫిట్నెస్ టెస్ట్ అనమాట ఇది. ఎక్సర్సైజ్ లాగా చేస్తున్నారు కదా. ఇలా రౌండ్ తిరిగి చేయడం అవన్నీ ఫిట్నెస్ టెస్ట్ అనమాట. మేము ఆ రోజు వెళ్ళలేదండి. హంసిని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ వాళ్ళు తీశారు ఇది వీడియోలు. మేము ఆ రోజు వేరే వాళ్ళు రిలేటివ్స్ రావడం వల్ల వెళ్ళలేకపోయాం చూసేకి. బ్రిక్స్ బ్రేకింగ్ కూడా చేసిందండి హంసిని అండి. లెఫ్ట్ సైడ్ ఉంది కదా హంసిని. ఫైర్ది కూడా బ్రేక్ చేసిందండి, అది వీడియో లేదనమాట. ఇలా బ్రేక్ చేసింది హంసిని కూడా.
తర్వాత ఇలా ఇచ్చారండి. బ్లాక్ బెల్ట్ని కొంచెం అప్గ్రేడ్ చేసే చేయ చేసేటప్పుడు ఇలా ప్రేయర్ లాగా ఏదో చేస్తున్నారండి వాళ్ళు. వాళ్ళ మాస్టర్ కూడా ఉన్నారండి, దినేష్ మాస్టర్. ఈయనే అండి Dinesh master. Thanks for watching.